అబ్బి మాదే మతమబ్బి. మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, డొక్కలెండి కొండలేసి ధాన్యరాశులెత్తినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మగొట్టాలై పేగులు పొలం సెగలు చిమ్మినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ బొగ్గు గుట్టలు తవ్వినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పూజకు అందించు పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు, రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పశువు గొంతు కోసి నీకు చెప్పులు కుట్టించినప్పుడు, కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు, మురికి గుడ్డలుతికి మల్లె పూలు చేసి ఇచ్చినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. చెల్లవి కళ్ళబొల్లి కబుర్లన్నీ చెడలు పట్టి ఆగదు మీ పాత రోత రథం విరిగిపోయిన ఏ కులమబ్బి మాదే మతమబ్బి. కులాలని కులంలోని శాఖలని వేరు చేస్తే చెమటోడ్చే మనుషులం చేయి కలిపి నిలబడితే ఏ కులమబ్బి మాదే మతమబ్బి.